నమస్తే, welcome to People TV News. Jeedimetla police station పరిధిలోని కుతుబుల్లాపూర్లోని సుభాష్ నగర్లోని ప్లాట్ నెంబర్ 147 నందు గల 200 గజాల స్థలంకు సంబంధించి నకిలీ భూమి పత్రాల ద్వారా తన భూమిని కబ్జా చేశారు అని లెంతియాల సురేష్ ఇచ్చిన ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసి దర్యాప్తు చేయగా ఇందులో ఒక పెద్ద ఫేక్ డాక్యుమెంట్లు చేసే ముఠా ఉందని తెలిపింది. పద్మజారెడ్డి కుతుబుల్లాపూర్ పద్మక్క ఈ భూమిని సొంతం చేసుకోవాలని దురుద్దేశంతో రేపాటి కరుణాకర్ అనే వ్యక్తిని సంప్రదించింది. అందుకు కరుణాకర్ కు 3.5 లక్షలకు ఒక ఒప్పందం కుదుర్చుకుని అందుకు గాను ఆ ల్యాండ్కు సంబంధించి సీసీ కాపీస్ కావాలని చెప్తే వాటిని కరుణాకర్ కు అందించింది. కరుణాకర్ తన ముఠా సభ్యులతో కలిసి ఫేక్ డాక్యుమెంట్స్ తయారు చేయడం జరిగింది. ప్రైమ్ సీసీ కాపీ ఆధారంగా ఫోటోషాప్ లో ఒరిజినల్ డాక్యుమెంట్ లాగా పాత పేపర్ పైన ప్రింట్ తీయడం జరిగింది. ల్యాండ్ ఓనర్ సురేష్ 1992లో చనిపోయినట్లు ఒక ఫేక్ డెత్ సర్టిఫికేట్, అలాగే ల్యాండర్ రవిశంకర్ అతని కుమారుడిలాగా లీగల్ హెయిర్ సర్టిఫికేట్ తయారు చేయించి రవిశంకర్ లాగా ఒక వ్యక్తికి హరీష్ సహాయంతో ఆధార్ కేంద్రంలో పనిచేసే నరేంద్రతో ఫేక్ ఆధార్ కార్డు తయారు చేయించారు. 22 ఫిబ్రవరి 2023న కుత్బుల్లాపూర్ ఎస్ఆర్ఓ ఆఫీస్ నందు ఎస్ఆర్ఓ సహకారంతో ఫేక్ శంకర్ ద్వారా కుతుబుల్లాపూర్ పద్మ తన చెల్లెళ్ళు నాగిరెడ్డి కోమల కుమారి పేరు మీద రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది.
సో ఇది ఫేక్ డాక్యుమెంట్స్ తోటి ల్యాండ్స్ కబ్జా చేసి వాటిని నకిలీ పత్రాలు తయారు చేసి వాటి ఓనర్కి తెలియకుండా విక్రయించిన కేసు ఇది. దీనికి సంబంధించి వివరాలు ఏంటంటే, జీడిమెట్ల పోలీస్ స్టేషన్ పరిధిలో కుత్బుల్లాపూర్ సుభాష్ నగర్లో ఒక ప్లాట్ ఉంది, 147 నెంబర్, 200 యార్డ్స్. ఈయన లెండియాల సురేష్ అని చెప్పేసి ఈయన ఉప్పుగూడ ఓల్డ్ సిటీలో ఉంటాడు. ఆయన ఎప్పుడో కష్టపడి కొనుక్కొని ఉంచుకున్న ప్లాట్ అది. అది ఖాళీగా ఆయన ఎక్కడో ఓల్డ్ సిటీలో ఉండేసరికి చూసుకోవడం లేదు, దాన్ని సరిగ్గా వచ్చి అప్పుడప్పుడు ఎప్పుడో సంవత్సరానికి ఒకసారి వస్తూ ఉన్నాడు. సో అది ఖాళీగా ఉందని చెప్పేసి అక్కడ లోకల్గా ఉండే ముఠా పద్మజారెడ్డి అలియాస్ కుత్బుల్లాపూర్ పద్మ ఈ భూమిని సొంతం చేసుకోవాలని ఒక ముఠాని సంప్రదించి ఆ ముఠా నాయకుడు కరుణాకర్ ఇతనికి 3.5 లక్షలు ఇచ్చి ఫేక్ డాక్యుమెంట్స్ తయారు చేయించింది. తయారు చేయించి ఆ ఫేక్ డాక్యుమెంట్స్ తోటి ఆ ల్యాండ్ని ఎస్ఆర్ఓ సహకారంతో రిజిస్ట్రేషన్ కూడా చేయించుకున్నాడు. తర్వాత ఈ ల్యాండ్ ఓనర్ వచ్చి ఇది నా ల్యాండ్ అంటే అతన్ని భయపెట్టి బెదిరించి వెళ్ళగొట్టడం జరిగింది. ఇది మా పేరుతో రిజిస్ట్రేషన్ అని చెప్పేసి అతను ఆశ్చర్యపోయినాడు. 20 ఏళ్ళ నుంచి నా ఇదిలో ఉంది, నా కంట్రోల్లో ఉంది, ఇప్పుడు ఎలాగ వీళ్ళ కిందకు వచ్చిందని చెప్పేసి మా పోలీస్ స్టేషన్కి వచ్చినాడు. దాంతో మేము ప్రోబ్ చేయగా మాకు తెలిసింది ఏంటంటే ఈ కరుణాకర్, ప్రేమ్, హరీష్, రవిశంకర్, ఈ నరేంద్ర వీళ్ళంతా ఒక ముఠా. ఈ నరేంద్ర అనే అతను ఆధార్ ఆపరేటర్. తర్వాత ఈ రవిశంకర్ అండ్ హరీష్ అనేవాళ్ళు ఎవరైతే అమ్మే పర్సన్గా ఇంపర్సనేట్ అయ్యి వాళ్ళ అమ్మే వ్యక్తులుగా నటించేవాళ్ళు వీళ్ళు. ఈ రేపాక కరుణాకర్ అనే వ్యక్తి ముఖ్యమైన వ్యక్తి. ఇతనికి 34 ఏళ్ళు. ఇతను హయత్నగర్లో ఉంటాడు. ఇతను ఒక 10 ఏళ్ల క్రితం రోడ్డు మీద రాబరీలు చేసేవాడు. ఇతని మీద సస్పెక్ట్ షీట్ కూడా ఉంది హయత్నగర్ పోలీస్ స్టేషన్లో. తర్వాత ఇతను ఇలాంటి నేరాలు చేయాలని పథకం పన్ని కొద్దిమంది ముఠా వ్యక్తుల్ని చేరదీసి ఒక ఆధార్ ఆపరేటర్ గగనం నరేంద్ర అనే వ్యక్తిని పట్టుకొని దాని ద్వారా ఫేక్ ఆధార్ కార్డులు, ఫేక్ పాన్ కార్డులు తయారు చేసి వాటితోటి మళ్ళీ ప్రేమ్ అనే వ్యక్తి సహకారంతో ఈ సీసీ కాపీ తీసుకుంటారు. ఫస్ట్ వీళ్ళు ఎస్ఆర్ఓ ఆఫీస్లో సీసీ కాపీ తీసుకొని దాని ఆధారంగా ఫోటో కాపీలు తీసి పాత డాక్యుమెంట్స్ మాదిరిగా తయారు చేసి వాటిని చూయించి డెత్ సర్టిఫికేట్లు తీసుకొని అతను చనిపోయినట్టుగా అతని వారసుడిగా వేరే వాళ్ళని చూపించి ఆ వాళ్ళ పేరుతో ఆధార్ కార్డులు తయారు చేయించి ఆ విధంగా వీళ్ళు రిజిస్ట్రేషన్ చేసుకోవడం జరుగుతూ ఉంది. ఈ ముఠా మీద ఆల్రెడీ 6 కేసులు ఉన్నాయి. హయత్నగర్, మీర్పేట్, మేడిపల్లి, సుల్తాన్ బజార్, మైలార్దేవపల్లి, తర్వాత ఈ కేసు, మొత్తం 6 కేసులు ఉన్నాయి. తర్వాత వీళ్ళు ఇంకా ఇప్పుడు మేము కనుక పట్టుకోకపోయినట్టయితే హయత్నగర్లో ఒక 274 యార్డ్స్కి, జూబ్లీ హిల్స్లో ఒక 1000 యార్డ్స్కి, ఏపీలో వైజాగ్లో ఒక స్థలానికి వీళ్ళు ఆల్రెడీ ప్లాన్ చేసుకుని డాక్యుమెంట్స్ కూడా రెడీగా పెట్టుకున్నారు. అవన్నీ కూడా మేము సీజ్ చేయడం జరిగింది. దీంట్లో అశోక్ అనే వ్యక్తి అబ్స్కాండింగ్లో ఉన్నాడు, అతను కూడా పట్టుకుంటాము. అధికారుల పాత్ర కూడా ఉంది. వాళ్ళని కూడా వీళ్ళ కన్ఫెషన్ ఆధారంగా మళ్ళీ వీళ్ళని పోలీస్ రిమాండ్ తీసుకొని వాళ్ళని కూడా ఇది చేయడం జరుగుతుంది. సో మొత్తం 8 డాక్యుమెంట్స్ సీజ్ చేయడం జరిగింది. సో అందరికీ ఎస్పెషల్లీ ప్లాట్స్ కొనే వాళ్ళందరికీ మా పోలీస్ వారి సూచన ఏంటంటే మీరు ప్రాపర్గా వెరిఫై చేసుకొని మీరు ఆ డాక్యుమెంట్స్ అవన్నీ కూడా వాటి ఒరిజినాలిటీ చెక్ చేసుకొని మాత్రమే కొనండి. ఇట్లా ఎవరు పడితే వాళ్ళు అమ్మితే వాటిని కొని మీరు మోసపోవద్దు.